నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అరెస్టు చేయాలని చెప్పి వైసీపీ అధికార ప్రతినిధి కె వెంకట్రెడ్డి డిమాండ్ చేశారు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైన Pawan Kalyan గారు బైక్ సైలెన్సర్లను తీసి యువకులు స్టంట్ చేయాలని చెప్పారన్నారు. అందువలే ఆ ఈవెంట్కు వెళ్ళొస్తూ ఇద్దరు యువకులు చనిపోయారని చెప్పి వారి మృతికి కారణమైన ఆయన్ను అరెస్టు చేయాలన్నారు. అటు తెలంగాణలో పుష్ప 2 రిలీజ్ అయినప్పుడు సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన కేసులో హీరో అల్లు అర్జున్ గారిని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి గేమ్ చేంజర్ నిర్మాత దిల్ రాజు గారు ఇప్పటికే ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అయితే ప్రకటించారు. కాకినాడకు చెందిన మణికంఠ, చరణ్ అనే ఇద్దరు యువకులు బైక్ పైన వెళుతూ ఉండగా ఐచర్ వ్యాన్ ఢీకొట్టడంతో మృతి చెందిన విషయం తెలిసిందే. అలాగే ఈ యొక్క ఘటన పైన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు కూడా స్పందించారు. గేమ్ చేంజ్ ఈవెంట్కు హాజరై తిరిగి వెళ్తూ ఉండగా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఇద్దరు అభిమానుల కుటుంబాలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పరిహారం ప్రకటించారు. జనసేన పార్టీ తరపున 5 లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. ఇళ్లకు సురక్షితంగా వెళ్లాలని ఈవెంట్లో 1కి 2 సార్లు తాను చెప్పినట్లు గుర్తు చేశారు. ప్రమాదం జరిగిన కాకినాడ రాజమండ్రి రోడ్డును గత ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పి ఆయన ఆరోపించారు. ఏది ఏమైనా సరే రోడ్డు ప్రమాదంలో ఈ 2 ప్రాణాలైతే పోయాయి. అలాగే అభిమానులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ఆడియో ఫంక్షన్లకు వెళుతూ ఉన్నా సరే, సినిమాలు చూడడానికి వెళుతూ ఉన్నా సరే సమన్వయం పాటించి చాలా జాగ్రత్తగా వెళ్ళి అంతే జాగ్రత్తగా మీ ఇంటికి చేరుకోవాలి. మీ ఇంటి దగ్గర మీకోసం మీ యొక్క కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది కాబట్టి మీ యొక్క కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని ఇకపైనైనా జాగ్రత్త పడాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.